యువతకు ఆదర్శంగా నిలిచిన నాగార్జున గారి సినీ ప్రస్థానం ఎంతో ఆసక్తికరమైనది. సినిమాల్లోకి రావడానికి ఆయనకు ఎవరు ప్రోత్సాహం ఇచ్చారు? అక్కినేని నాగేశ్వరరావు గారికి ఆ విషయానికి తెలిసినప్పుడు ఎలా అనిపించింది? కింగ్ నాగార్జున ఏజ్ పెరుగుతున్నా కొద్ది మరింత యంగ్గా తయారవుతున్నాడు. అరవై ఐదు ఏళ్ల వయస్సులో కూడా కుర్ర హీరోలా కనిపిస్తున్నాడు నాగ్. ఫిట్నెస్, గ్లామర్ను కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఇండస్ట్రీలో దూసుకుపోతున్నాడు. సినిమాలు తగ్గించినా బుల్లితెరపై హోస్ట్గా అదరగొడుతున్నాడు. నచ్చిన ఫుడ్ను మితంగా తింటూ, డైలీ వ్యాయామం చేస్తూ, మెడిటేషన్తో మైండ్ను రిలీక్స్గా ఉండేలా చూసుకుంటాడు నాగార్జున. తాను ఇంత యంగ్గా ఉండటానికి కారణం ఫుడ్తో పాటు నెగెటివ్గా ఆలోచించకుండా ఉండటమే అని ఓ సందర్భం ఆయన అన్నారు. తెలుగు సినీ పరిశ్రమలోకి అక్కినేని నాగేశ్వరరావు వారసుడిగా ఎంట్రీ ఇచ్చి, తన టాలెంట్తో స్టార్ హీరోగా ఎదిగాడు నాగార్జున. ఇండస్ట్రీలో యువసామ్రాట్గా, Tollywood మన్మధుడిగా, కింగ్ నాగార్జునగా వెలుగు వెలిగాడు. Tollywood కు నాలుగు స్తంభాల్లా నిలిచిన హీరోలలో చిరంజీవి, వెంకటేష్, బాలయ్యతో పాటు నాగార్జున కూడా ఓ పిల్లర్లా నిలబడ్డారు. అక్కినేని నట వారసుడిగా మాత్రమేకాదు, బిజినెస్లను కూడా అంతే సమర్థవంతంగా నిర్వహిస్తూ, భారీగా ఆస్తులు కూడా కూడబెట్టారు నాగార్జున. హీరోగా, నిర్మాతగా, స్టూడియో అధినేతగా, బిజినెస్ మెన్గా నాగార్జున ప్రతీ రంగంలో సక్సెస్ అయ్యారు. అక్కినేని ఇద్దరు కొడుకులలో నాగార్జున మాత్రమే హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. నాగార్జున అన్న వెంకట్ మాత్రం బిజినెస్ మెన్గా సెటిల్ అయ్యారు. నాగార్జున హీరో అవుతాడని ఎప్పుడూ అనుకోలేదు అక్కినేని నాగేశ్వరరావు. ఈ విషయాన్ని ఆయన ఓ ఇంటర్వ్యూలో కూడా వెల్లడించారు. ఫారెన్లో బిజినెస్ మేనేజ్మెంట్ చేసిన నాగార్జున ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేస్తాడేమో అని అనుకున్నారట. కాని సడెన్గా తండ్రి దగ్గరకు వెళ్లి నేను సినిమాలు చేస్తాను అన్నారట. ఆమటకు అక్కినేని కళ్ల వెంట నీళ్లు తిరిగాయి. తన వారసత్వం నిలబెడతాను అంటే ఆయనకు కూడా సంతోషం వేస్తుంది కదా. అయితే ఇక్కడ ఎవరికీ తెలియని మరో విషయానికి కూడా ఉంది. నాగార్జునను హీరోగా ఎంట్రీ ఇవ్వవచ్చు కదా అని సలహా ఇచ్చింది ఆయన అన్న వెంకట్. అప్పటి వరకూ సినిమాల్లోకి రావాలని నాగార్జున మనసులో కూడా లేదట. కాని అన్న వెంకట్ తనను ప్రోత్సహించి సినిమాల్లోకి వెళ్లేలా చేశారట. అప్పుడు ఆయన అలా అనకుండా ఉండి ఉంటే నాగార్జున బిజినెస్ మెన్ అయ్యేవారు. ఆ విధంగా Tollywood కు మన్మధుడు దొరికాడు. అరవై ఐదు ఏళ్ల వయస్సులో కూడా యంగ్గా కనిపించే నాగార్జున హీరోగా అద్భుతమైన సినిమాలు అందించాడు.
ఇప్పుడు కూడా ఆయన హీరోగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. కాని నాగార్జున సినిమాలు పెద్దగా సక్సెస్ అవ్వడంలేదు. దాంతో హీరోకు సమానమైన పాత్రలను ఎంచుకుని మరీ చేస్తున్నాడు నాగార్జున. మల్టీ స్టారర్ మూవీస్లో ఎక్కువగా నటిస్తున్నారు. రీసెంట్గా తమిళ పరిశ్రమలో అడుగుపెట్టిన నాగార్జున ధనుష్తో పాటు కుబేర సినిమాలో నటించి మెప్పించాడు. ఇక తాజాగా ఆయన తమిళ సూపర్ స్టార్ రజినీకాంత్ కూలీ సినిమాలో విలన్గా సైమన్ పాత్రలో కనిపించారు. రజినీకాంత్కు సమానమైన పాత్రలో ఆయన నటన అద్భుతం అని చెప్పాలి. స్టైలిష్ లుక్తో పాటు అద్భుతమైన నటనతో ఆడియన్స్ను మెప్పిస్తున్నాడు నాగార్జున. తమిళంలో రెండు సినిమాల్లో నటించడంతో నాగ్కు అవకాశాలు వెల్లువెత్తుతున్నాయి. తమిళంలోనే మరికొన్ని పాత్రల కోసం నాగ్ను సంప్రదించినట్టు సమాచారం. మరోవైపు బాలీవుడ్ నుంచి కూడా నాగార్జునకు వరుసగా అవకాశాలు వస్తున్నట్టు తెలుస్తోంది. మరి నాగ్ Tollywood లో హీరోగా మాత్రమే కంటీన్యూ అవుతారా? లేక క్యారెక్టర్ రోల్స్కు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా అనేది చూడాలి. నాగార్జున వంటి సూపర్ స్టార్ Tollywood కు దక్కినది అన్న వెంకట్ ప్రోత్సాహం వల్లనే. ఆయన సినిమా, వ్యాపార రంగాలలో సాధించిన విజయాలు అభినందనీయం.